వెనక్కి తిరిగి చూశాడు. రామా అన్నాడు. ఏమిటి ఆనందం ఆ పిల్లాన్ని చూసి పిలవడంలో? ఏమి శీలవంతుడవయ్యా తండ్రి, పన్నెండు సంవత్సరాల వయస్సులో హంసతూలికా తల్పముల మీద పడుకున్నవాడివి, కష్టమంటే తెలియని వాడివి, గురువు వెంట మీ తండ్రి వెళ్ళమంటే అదే పనిగా నా వెంట బయలుదేరి వచ్చేసావా, అలసట అనిపించడం లేదా, ఎక్కడికెళ్ళాలని అడగవా అనుకున్నాడు. అనుకుని విశ్రమించారు. చీకటి పడింది. సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. దర్భగడ్డి పరిచాడు. దీని మీద ఇద్దరూ కలిసి పడుకోండి అన్నాడు. రామలక్ష్మణులు హంసతూలికాతల్పముల మీద పడుకోవలసిన వాళ్ళు. మొట్టమొదట రాత్రి ఎక్కడ పడుకున్నారు? ఓ దోమ తెరలేదు, లేకపోతే ఆ వచ్చేటటువంటి ఈగలు దోమలు కుట్టకుండా ఏమీ అమరిక లేదు, కనీసం రక్షించేవాడు లేడు, ఓపెన్ ఎయిర్, దాని కింద దర్భగడ్డి వేసి ఈ గడ్డి మీద పడుకోండి అన్నాడు. గురువుగారు ఆజ్ఞాపించారు. గురువు